హాయ్, నేను డాక్టర్ శ్రీనివాస్. బాగున్నారా? ఇప్పుడు కడుపు నొప్పి మనకి వేరే వేరే భాగాల్లో చాలా తరచుగా చూస్తూ ఉంటాం. ఈ కడుపు నొప్పికి కారణాలు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఈ సిమ్టమ్స్ అనేవి చాలా ముఖ్యమైనవి. మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు సిమ్టమ్స్ కరెక్ట్గా చెప్పామనుకోండి, దాని గురించి పర్టికులర్గా చూస్తారు. వేగ్గా ఏదో సమ్ మామూలుగా ఒక ఆయాసం అని అన్నాం అనుకోండి, చిన్న వయసు వాళ్ళు ఒకలాగా ఉంటాయి, పెద్ద వయసులో ఒకలా ఉంటాయి. ఒక పేషెంట్ ఇలా క్లియర్ చేసుకోవడానికి అన్నట్టు గాలి పీలుస్తున్నారు. గాలి పీల్చడం తప్ప ఇంకేం సిమ్టమ్స్ లేవు. జలుబు, రొంప, దగ్గు ఉన్నాయా? లేవు. కడుపు నొప్పి ఉందా? లేవు. ఆయాసం, పిల్లి కోతలు ఏమైనా వస్తాయా? ముక్కు గురగురలాడడం, తుమ్ములు ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. జస్ట్ ఇవి తప్ప ఇంకేం లేవు. యూజువల్గా ఏంటంటే ఆహార వాహిక దగ్గర నుంచి ఇలా కిందకి దిగే ప్లేస్లో గ్యాస్ట్రో ఈసోఫేజల్ రిఫ్లెక్స్ అనేవి వస్తూ ఉంటుంటాయి. అంటే స్టమక్కిను ఎసోఫాగస్కి జంక్షన్ దగ్గర కొంచెం యాసిడ్ పైకి అది పైకి వచ్చినప్పుడు, లేదు ఈ ఆహార వాహికలోకి పైకి వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం కాలినట్టు అయ్యి అని కొంచెం క్లియర్ చేసుకోవడానికి చేస్తూ ఉంటారు. ఇంచుమించుగా లక్షల మందిని ట్రీట్ చేశాను. దీంట్లో కొంతమంది క్లియర్గా పర్ఫెక్ట్గా చెప్తూ ఉంటారు, కొంతమంది వేగ్గా చెప్పుకు చెప్తూ ఉంటారు. అన్నీ డాక్టరే కనుక్కోవాలన్నట్టు అనమాట. ఇప్పుడు అదే పేషెంట్ అలా అనడం తప్ప ఇంకేం లేవు కదా. అలాంటి పేషెంట్ ఎమర్జెన్సీకి వచ్చామనుకోండి, వెంటనే స్కాన్లు, x ray, ultrasound abdomen, E C G ఇవి తీస్తాం. అలా కాకుండా మామూలుగా వచ్చి చక్కగా ఉండి ఆరోగ్యంగా ఉండి ఏ ఇబ్బంది లేదు, అన్నీ బాగున్నాయి, బరువు తగ్గడం లేదు, జ్వరం, జలుబు, దగ్గులు ఇలాంటివి ఏం లేవు, ఇలాంటప్పుడు యూజువల్గా యాసిడిటీ లాగా ట్రీట్ చేస్తూ ఉంటాం. సో దీంతోపాటు బరువు తగ్గామా, లేకపోతే ఆకలి ఉందా, లేకపోతే ఎలాంటి కొన్ని పడుకుంటే ఆయాసం వచ్చి మెలకు వస్తుందా. నేను అంతకుముందు పిఎండి, ఆర్థోప్నియా ఇలాంటివి కొన్ని పెట్టాను. అవి చెప్పే టైంను బట్టి కరెక్ట్గా మనం చెప్తే మంచిగా కరెక్ట్గా తక్కువ ఖరీదుతో నిర్ధారణ అవుద్ది. అనవసరంగా లేనిపోని టెస్టులు చేయాలంటే అందరికీ ఏంటి ఇలా అనవసరమైన టెస్టులు చేస్తూ ఉంటారు అని ఫీల్ అవుతూ ఉంటాం న్యాచురల్గా. నిజంగా కూడా అవసరం లేనివి మనం చేయడానికి కూడా ఇబ్బందిగానే ఉంటుంది. ఇప్పుడు కడుపు నొప్పి అనేది లోపల ఏ ఏ భాగంలో కడుపు నొప్పి ఉంటే ఏ ఏ వ్యాధులు అవడానికి అవకాశం ఉంది అనేది మనం ఒక ఐడియా వచ్చిందనుకోండి, వెంటనే మనం దానికి సంబంధించి ఓ ఇలా ఉంటే ఈ లక్షణం అవడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే మనం చూపించుకోవాలనేది మనకు ఒక ఐడియా వస్తుంది. సో దానికోసం చెప్తున్నాను. కానీ దీంట్లో ఏదైనా అవ్వచ్చు, ఇది జస్ట్ ఊరికే ఒక తెలియడానికి మాత్రమే, ఒక నమూనా కోసం. ఏ ఏరియాలో ఉంటే ఆ ఏరియా లోపల ఏమేమి ఉన్నాయి, చర్మం దగ్గర నుంచి ఫ్యాట్, కింద కండరాలు, దాని కింద ఇంకా పైన ఉంటే కొంచెం ఎముకలు, లేకపోతే లోపలికి వెళ్ళే కొద్దీ ఆ ఏరియాలో ఏవైతే ఆర్గాన్స్ ఉంటాయి, ఇలాంటి వాటి నుంచి రావడానికి అవకాశం ఉంది. సో మొట్టమొదటిగా ఎపిగాస్ట్రిక్ రీజియన్ అంటే ఈ రెండు ఇలా అయ్యే జంక్షన్ దగ్గర వచ్చే పెయిన్. ఇక్కడ వచ్చే నొప్పి గ్యాస్ ట్రబుల్ అవుతుంది. గ్యాస్ ట్రబుల్ అంటే దాంట్లో మళ్ళీ gastric ulcer, gastritis, gastro oesophageal reflux disease ఇలాంటివి అవ్వడానికి అవకాశం ఉంది. అలాగే పక్కనున్న ప్యాంక్రియాస్ వల్ల, ప్యాంక్రియాస్ అంటే ఎడమవైపుకు ఉంటుంది, ఎడమవైపు ఉన్న ప్యాంక్రియాస్ గ్రంథి వల్ల కూడా కొన్నిసార్లు ఆ పెయిన్ అక్కడ వస్తుంది. ఇంకా ముఖ్యంగా గుండెకి సంబంధించింది కూడా పొట్ట అబ్డామెన్ దగ్గర నుంచి దవడ దాకా ఎక్కడైనా సరే బాగా పట్టు గట్టిగా పిండేసి గుండెని పట్టుకుని నొక్కేస్తే ఎలా ఉంటుంది అలా ఉండడం, పని చేస్తే ఎక్కువ అవడం, మానేస్తే తగ్గిపోవడం, ఏ పని చేస్తున్నా కొంచెం ఆయాసంగా అనిపించడం, లేదంటే నొప్పి ఎక్కువ అవుతుంది అనుకోండి అది గుండె కండరం అని అవ్వచ్చు. మంటగా అనిపించినా కూడా అన్యూజువల్గా మంటగా అనిపించింది, కొత్తగా వచ్చింది, అది డెఫినెట్గా గుండెకి సంబంధించింది అవుద్ది. లేవిన్ సైన్ అంతమంది చెప్పాను, అంటే అది ఇక్కడే పెట్టక్కర్లేదు, ఈ ఏరియాలో ఉన్న పక్క భుజం దగ్గర నుంచో ఇలాగా గట్టిగా పట్టుకుని పిండేస్తే ఎలా ఉంటుంది అలా ఉంటే అది గుండెకి సంబంధించింది అవుద్ది అనమాట. సో ఇప్పుడు మనం పొట్ట గురించి అంటే పై కింద వరకు చెప్దాం. ఈ పొట్ట కూడా ఈ ఏరియాలో కూడా గుండె కావడానికి అవకాశం ఉంది. సో పట్టుకుని గట్టిగా పిండేసినట్టుగా ఉండడం, పని చేస్తే ఎక్కువ అవడం, పని మానేస్తే లేకపోతే ఎత్తెక్కుతుంటే నడుస్తుంటే ఎక్కువ అవడం లేకపోతే తగ్గడం అనేది మాత్రం గుండెకి సంబంధించింది. వెంటనే ఇమ్మీడియట్గా ఆ గుండెకి సంబంధించిన డాక్టర్ దగ్గరికి, మీ దగ్గర ఉన్న నియరెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఈసీజీ తీయించుకోవడం ముందు ముఖ్యమైన పని అనమాట. ఇక ఈ పక్క నుంచి ఎడం వైపు అంటే చూడండి, ఇది ఇది ఎపిగ్యాస్ట్రిక్ రీజన్. ఎలా అంటే ఇక్కడ నుంచి సెంటర్ దగ్గర నుంచి ఇలా మధ్యలోకి ఈ ఏరియాలోకి వచ్చిందంటే ఇక్కడ ప్యాంక్రియాస్ గ్రంథి ఉంటుందన్నమాట. ప్యాంక్రియాస్ గ్రంథిలో ఇన్ఫెక్షన్ వచ్చినా లేదా ప్యాంక్రియాటైటిస్, ఆల్కహాల్ స్మోకింగ్ ఉంది, ఖైనీ ఇలాంటివి ఉన్నాయి, సిగరెట్ స్మోకింగ్ బాగా ఎక్కువ చేస్తూ ఉంటారు, అలాంటి వాళ్ళకి ప్యాంక్రియాటైటిస్ అవ్వచ్చు. ఈవెన్ చిన్నపిల్లల న్యూట్రిషనల్ డెఫిషియన్సీ వల్ల లేదా ప్రెగ్నెన్సీలో కూడా కొంతమందికి వస్తూ ఉంటుంది. సో ఈ ఏరియాలో బాగా నొప్పి తీవ్రంగా కాల్చినట్టుగా వస్తుంది, వెనక్కుంటే ఎక్కువ అవుతుంది, ఇలా ముందుకుంటే కొంచెం ఫ్రీ అవుతుంది. ఇలాంటి వాళ్ళలో మనం ఈ పెయిన్ వస్తుందంటే జా ముందు ప్యాంక్రియాటైటిస్ అవడానికి అవకాశం ఉంది. ఇక ఇక్కడ నుంచి ఇటువైపుకి కుడివైపు కుడివైపు సెంటర్లో ఇక్కడికి వస్తుంది. ఈ ఏరియాలో మనకు ఉండేదేంటి, ఇది లివర్ అనమాట. లివర్లో లోపలికి చేదుగట్టు కూడా ఉంటుంది. సో లివర్లో హెపటైటిస్ కానీ హెపటిక్ యాబ్సెస్లు కానీ లివర్కి సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉంటే ఇటువైపు పెయిన్ వస్తుంది. ఆ లోపల చేదుగట్టు ఉంది కదా, ఆ చేదుగట్టులో రాళ్ళు, కోలిసిస్టైటిస్, లేకపోతే రా దాని ఇన్ఫ్లమేషన్, ఆ బిలియరీ డక్ట్ నుంచి వచ్చే ఒరుపు, అలాంటి ఏవి ఆ లివరు చేదుగట్టుకు సంబంధించిన వ్యాధులు ఏమన్నా ఉంటే ఇటువైపు నొప్పి తీవ్రంగా వస్తూ ఉంటుంది అనమాట. ఈ కోలిసిస్టైటిస్ అంటే చేదుగట్టులో ఇన్ఫెక్షన్ వస్తే చలి వణుకుతూ గట్టిగా జ్వరం వచ్చేస్తూ ఉంటుంది అనమాట, షివరింగ్ వచ్చేస్తూ ఉంటుంది, తీవ్రంగా నొప్పి వచ్చేస్తూ ఉంటుంది. అది కోలిసిస్టైటిస్ అవడానికి అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ కొంచెం కిందకి, ఇక్కడ నుంచి ఇలాగ కింద భాగం, కింద భాగంకి వెళ్తే ఈ ఎముక, ఈ బోన్ ఉంది కదా, ఇది అబ్డమెన్ బొడ్డు. దీనికి మధ్యలో కుడివైపు ఈ మూడు, ఇటువైపు నుంచి మూడు వంతులు ఇక్కడ కనుక నొప్పి వస్తుందంటే అది అపెండిసైటిస్ అనమాట. ఇది అపెండిక్స్ ఉండే ప్లేస్. అలాగే ఇక్కడ నుంచి ఇటువైపు ఈ సెంటర్లో వచ్చేది యూజువల్గా పెద్ద పేగు ఉండే ప్లేస్ అనమాట. ఎమీబియాసిస్ లాంటివి, కోలాన్ ఇన్ఫెక్షన్స్ లాంటివి, డైవర్టికులైటిస్ లాంటివి, అల్సరేటివ్ కోలైటిస్లు, లేదా ఇన్ఫ్లమేషన్, వరుపు, లేదా కంతులు, ఇలా రకరకాల వాటి వల్ల రావడానికి అవకాశం ఉంది. ఇక ఇంకా చూడండి బొడ్డు, ఈ బొడ్డు దగ్గర నుంచి ఈ చుట్టూ ఈ సరౌండింగ్ వచ్చిందనుకోండి, ఇది ఎమీబియాసిస్ అవుద్ది అనమాట. అంత పెద్ద పేగులో కొంచెం ఇన్ఫెక్షన్, కోలాన్లో కొంచెం ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు, ఎమీబియాసిస్ లాంటివి ఉన్నప్పుడు అక్కడ ఆ ఏరియాలో నొప్పి వస్తుంది. ఇక ఇంకో కొంచెం ఇక్కడ నుంచి కిందకి వెళ్ళాం అనుకోండి, ఇక్కడ యూరినరీ బ్లాడర్ ఉంటుంది, లేకపోతే గర్భసంచి. ఆ లేడీస్లో అయితే పొత్తి కడుపులో ఇన్ఫెక్షన్, గర్భసంచి, గర్భసంచికి సంబంధించిన ఓవరీస్, కంతులు, ఇలాంటివి ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు, పొత్తి కడుపులో ఉన్న దోషాలు, లేకపోతే యూరినరీ బ్లాడర్, ఈ బ్లాడర్లో వరుపు, లేకపోతే యూరిటర్ నుంచి కిందకు వచ్చే నొప్పి అక్కడ, లేకపోతే స్టోన్స్ లాంటివి, బ్లాడర్లో స్టోన్స్, బ్లాడర్లో ఇన్ఫెక్షన్, కంతులు ఇలాంటివి ఉన్నప్పుడు అక్కడ పొత్తి కడుపులోకి నొప్పి వస్తుంది. ఇంకా కిడ్నీ వెనకాల నుంచి యాక్చువల్గా లోయన్ నుంచి కిందకి గ్రోయిన్ వైపు వస్తుంది. ఇటువైపు ఉంది లేదు ఇటువైపు వెనకాల నుంచి ఇలా కిందకు వస్తుంది, పొత్తి కడుపులోకి యూరిన్ వచ్చే దగ్గరకు వస్తుంది. కిడ్నీ లోయన్ నుంచి గ్రోయిన్, లోయిన్ టు గ్రోయిన్ నొప్పి అలా వచ్చిందంటే అది యూరిటర్స్ నుంచి, లేకపోతే కిడ్నీలో రాళ్ళు, ఇన్ఫెక్షన్, యూరినరీ బ్లాడర్, యూరిటరైటిస్ ఇలాంటి వాటి వల్ల అవకాశం వస్తుంది. ఇంకా ఇంకోటి మెయిన్ ముఖ్యంగా అపెండిక్స్, ఇక్కడ నుంచి లాటరల్ మూడు వంతులు, ఇటువైపు ఒక వంతు, ఈ మధ్యలో ఇక్కడ నొప్పి నొప్పి వచ్చిందనుకోండి, అది అపెండిక్స్ అనమాట. ఇది అపెండిక్స్ ఉండే ప్లేస్. ఈ అపెండిక్స్ నొప్పి ఎలా ఉంటుందంటే వరుసగా ముందు పెయిన్, వామిటింగ్, ఫీవర్, లేకపోతే ఇటువైపు నొక్కినా ఇటువైపు పెయిన్, తర్వాత బ్లోటింగ్, ఉబ్బరం, ఆకలి లేకపోవడం, ఇవి క్లాసికల్గా అపెండిసైటిస్. సో ఇవి ఓవరాల్గా జస్ట్ మీకు తెలియడం కోసం ఎలాంటి నొప్పి ఉంటే ఇవి అవ్వడానికి అవకాశం ఉంది. కాన్స్టిపేషన్ ఉన్నా, విరేచనం సరిగ్గా మందంగా అయినా లేకపోతే అవ్వకపోయినా, లోపల అల్సర్లు ఉన్నా, అలాంటి రకరకాలన్నమాట, ఒకటి కాదు. ఇవి జస్ట్ ఊరికే మీకు ఐడియా కోసం చెప్తున్నాను. ఇలాంటివి ఏమన్నా ఉంటే కరెక్ట్గా సిమ్టమ్స్ మీరు చెప్పగలిగితే దానికి సంబంధించి కరెక్ట్గా వైద్యం చేసి, దానికి సంబంధించిన ఇన్వెస్టిగేట్ చేసి కరెక్ట్ డయాగ్నోసిస్ రావడానికి, మంచి ట్రీట్మెంట్, కరెక్ట్ ట్రీట్మెంట్ అందడానికి మీకు ఉపయోగపడుతుంది అనమాట. Okay, please take care. Thank you. Bye bye.